ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏమి? మధ్య కుటుంబాలు పేదలకు బాగా జరగాలని ఆలోచన చేస్తున్నాడు తప్ప నీలాగా గ్రామాల్లో బెల్ట్ షాపులు పెట్టి మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన ఉన్న 14 ఏళ్ళ ముఖ్యమంత్రి, మరి 5 సంవత్సరాలు అయిపోతే 19 ఏళ్ళ ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి గొప్ప తప్ప నీతో వేరే లేదు. ఈ సభ తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి, కూటమి లేకపోతే ఏ రోజైనా అధికారంలో వచ్చిందో ఒకసారి చెప్పాలంటే ఆయన్ని 2009లో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళా 2014లో కూటమి ప్రభుత్వంతో కలిశాడు, మళ్ళా అధికారంలో వచ్చాడు. మళ్ళీ అలాగే 2019లో సింగల్గా వచ్చి సింహం మీద పోటీ చేస్తే సింహమే వచ్చింది, కానీ నీలాంటి వాళ్ళు నక్క చింతల వాళ్ళు రారని చెప్తున్నా. ఎందుకంటే నీతో అంతా వెన్నుపోటు ఆలోచనే. సొంత బిడ్డనిచ్చిన మామని వెన్నుపోటు పడిచిన వ్యక్తి నువ్వు మామూలు సామాన్యుల్ని వెన్నుపోటు పడితే పెద్ద తెలిసే కలిసిన అవకాశమా నీకు అంటున్నా. నీకు అన్నీ తెలుసు. ఎందుకంటే వెన్నుపోటు పడిచే దాంట్లో నీ అంత చాణక్యుడు ఎవరు లేరని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకటే చెప్తున్నా కూటమి ప్రభుత్వానికి, మన డిప్యూటీ సీఎం గారు ఏ దారికి పోయినా హెలికాప్టర్లో పోతారు. మొన్ననే కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చాడా లేదా మీరు చూశారు అందరు. డిప్యూటీ సీఎం గారు ఆయన ట్రైన్కి వచ్చాడు, ట్రైన్కి పోయాడు. అంటే గవర్నమెంట్కి డబ్బులు మిగిలించాలని ఆలోచన చేసే కర్ణాటక డిప్యూటీ సీఎం గారికి ఉన్నంత ఆలోచన మీకెందుకు లేదంటున్నా. తండ్రికి ఒక హెలికాప్టరు, కొడుకు ఒక హెలికాప్టరు, మళ్ళా డిప్యూటీ సీఎంకి ఒక హెలికాప్టర్. అంటే ఎంత ఖర్చు అవుతుందో ఆలోచన చేశాడా? ఈ రోజు కాలేజీల మీద పెట్టడానికి ఒక 4,000 కోట్లు పెట్టడానికి నీకు ఇంత భారమైందా అని నీ సభాముఖంగా అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు, అన్నీ మా ముఖ్యమంత్రి గారు చెప్తారంట. ఈయన ఎందుకు దండగా ఊరు మూకుబస్వాన్ని ఉన్నట్లే బాబు ఆయన డిప్యూటీ సీఎం కాదాయన, చంద్రబాబు చేతిలో కీలుబొమ్మ అని చెప్తున్నాను. ఒకవేళ వాళ్ళు పవన్ కళ్యాణ్ అభిమానులు బాధపడచ్చు, నేనేం వాళ్ళు తప్పుగా మాట్లాడటం లేదు. ఆ కూటమి ప్రభుత్వంలో బీజేపీకి కానీ జనసేనకు కానీ ఏమైనా జరుగుతుందో వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళే తెలుసుకోమని చెప్తున్నా. ఈ రోజు ఒకటే చెప్పేది నేను, ప్రైవేటీకరణ చేస్తే ఎంతవరకంతా పోరాడేదానికి మా నాయకులు, మా కార్యకర్తలు, మా ప్రజలు ముందుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే గుర్తు, కూటమి ప్రభుత్వం ఒకటే గుర్తు పెట్టుకోవాలి. మీ ఆలోచన చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు, మీరు ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన మీకుంటే తప్పకుండా 29లో మళ్ళా మా ప్రజల వల్ల, నా దేవుళ్ళ వల్ల నేను తప్పకుండా ముఖ్యమంత్రి అవుతాను, తప్పకుండా ప్రైవేటీకరణ తీసేస్తాను ఆలోచన చేసుకోమని కూడా దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆయన ముందు నలుగురు కలిసి రావాలి పోరాడడానికి. ఒక సింహంకి అందరు చుట్టూ ఇది చేశారనమాట. అంటే ఒక వ్యక్తిని మనము పార్టీ ఉన్నప్పుడు ఒక వ్యక్తిని ఎట్లా మనం చుట్టే చంపుతారో అలాగా మన జగన్మోహన్ రెడ్డి చుట్టూ వీళ్ళే, ఒక పక్క జనసేన, ఒక పక్క టీడీపీ, ఒక పక్క బీజేపీ, ఇవన్నీ కలిసి ఆయన పోరాడితే కూడా 40% ఓట్లు వచ్చినాయంటే జగన్మోహన్ రెడ్డి పులేని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకు వచ్చింది ఆ 40% ఓట్లు? ప్రజలు ఉన్నారు మా వెనుక, ప్రజలు మాకు ఇస్తున్నారు తీర్పు. మీలాగా ఈవీఎంలతో గెలిచే అలవాటు లేదు మాకు. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా. నీకు నిజంగా దమ్ముంటే రేపు మళ్ళా 29లో సింగల్కి వస్తావా అని మన ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. రాలేడు, ఇప్పుడే భయపడుతున్నాడు. ఎందుకంటే వ్యతిరేకత బాగా పెరిగిపోయింది. అందరికి తెలుసు పార్టీలో వాళ్ళ పార్టీలోని వాళ్ళకి వ్యతిరేకంగా బాగా వచ్చేసిందని. అందుకే వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు. వాళ్ళు నాకు మాట్లాడేంత ఇది హోదా ఉన్న తగ్గ మనుషులు కూడా కాదు ఆ పక్క అని చెప్తున్నా. ఎందుకంటే ఆయన అంటాడు నా బీసీ సోదరులని. బీసీ సోదరులు నీకు కాదు బాబు, నాకున్నారు నా బీసీ సోదరులు, నాకున్నారు నాకు ఎస్సీ సోదరులు, నాకున్నారు నా మైనార్టీ సోదరులు, నాకున్నారు నా ఓసీ సోదరులు, అన్ని కుటుంబాలు నాయనకుంటేనే నాలుగోసారి ఎమ్మెల్యే అయినా అని గుర్తుపెట్టుకో. మాటలు మాట్లాడితే కాదు, చేతులతో చూపిస్తారు మా ప్రజలు. నీలాగా మాటలు మాట్లాడే అలవాటు లేదు మాకు. ఏదో మాట్లాడుతున్న సంతోషం, నీ గురించి మాట్లాడదలుచుకోలేదు. మేము నీ నిజంగా దమ్ముంటే ఈ రోజు ప్రైవేటీకరణ వద్దని చెప్పు మీ ముఖ్యమంత్రికి చేత అయితే అని చెప్తాను. అదే మా ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి చేసింటే దమ్ము ధైర్యంతో చెప్తుంటే మా ముఖ్యమంత్రికి ప్రైవేటీకరణ వద్దని. నీకుందా జబ్బు? లేదు. ఎందుకంటే నువ్వు ఎవరికి చెట్టు కింద నీడ ఉన్నట్లు అంతే. ఒక చెట్టు ఉంటే దాని కింద పోయి నిలబడే అలవాటు తప్ప నీకు ఇంకోటి లేదు. 19లో వచ్చి నా నీడ కింద నిలబడితివి, సంతోషం. నేను ఆ రోజు కూడా దీని గురించి ఏం మాట్లాడలే. ఒకటే చెప్తున్నా, మా గవర్నమెంట్ హాస్పిటల్ లేకుండా చేస్తావా నీ దమ్ముంటే చెయ్యి, లేకపోతే మా గురించి కానీ మా నాయకుని గురించి మాట్లాడే యోగ్యత మీకు ఎవ్వరికి లేదంటున్నా, మీ కూటమి ప్రభుత్వంకే లేదని చెప్తున్నా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చెప్పుకునేది ఊరికే మాటలే. ఎన్ని తూర్లు వేసినారు రైతులకి? రైతులకి వేసింది ఒక్కసారి 5,000. 5,000కి అబ్బో వేసాం అబ్బో వేసామని చెప్తున్నారు. రైతులు నష్టపోతున్నారు. ఒక్కసారి ఇన్సూరెన్స్ కడితే నీ సొమ్ము ఏమైనా పోయేదా అని అడుగుతున్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రైతులకు ఇన్సూరెన్స్ కట్టాడా లేదా? కట్టాడా లేదా? మరి ఈ రోజు నీకెందుకు ఆ దమ్ము ధైర్యం లేకపోయింది? రైతులంటే నీకు అంత చిన్న చూపాయా? నాకు తెలుసు, ఆ రోజే చెప్పావు రాజశేఖర రెడ్డి, ఉచిత కరెంట్ ఇస్తా అంటే కరెంటు తీగల పైన బట్టలు ఆరేసుకోవాలని చెప్పిన వ్యక్తి. మరి ఉచితంగా కరెంట్ ఇచ్చాడు, మరి ఆ రోజు బట్టలు ఆరేసుకోలేదే, రైతులు సుఖ సంతోషాలతో ఉన్నారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. అలాంటి కుటుంబాన్ని నువ్వు ఎక్కడ మాట్లాడతావు? ఎక్కడ లేదు. వెన్నుపోటు వచ్చావు మీ మామకి పాము అధికారంలో ఎక్కువ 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 ఎక్కుతున్నావు పైకి. అది ఎప్పుడో ఒకరు కింద పడేస్తుంది, మళ్ళా కింద పడిపోతావు. తప్పకుండా ఈసారి మీ వాళ్ళే మీకు ఓటేస్తే నేను ఛాలెంజ్ చేస్తా అని చెప్తున్నా. మీ వాళ్ళే మీకు ఓటేరు. ఎందుకంటే వ్యతిరేకత అనేది బాగా కనిపిస్తుంది. ఎందుకంటే అంత నాయకులే తింటున్నారు పాము, ఎక్కడ కార్యకర్తలకు లేదు, ఏం లేదు. ఇప్పుడు ఊరికే బెల్ట్ షాపులు పెట్టించారు. ఆ బెల్ట్ షాపులు వాళ్ళకే తప్ప నాయకులకి ఏం లేదు అది పాపం, కార్యకర్తలకే నాయకులు. ఇవన్నీ తెలుసుకొని మనకి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడి తలుచుకునే పని లేదు. మనం ఒకటి ఆలోచన చేయాలి, మన ప్రైవేటీకరణ అయితే పేద కుటుంబాలు చాలా కష్టం పడతాము. ఒకటే మీరు గుర్తు ఆలోచన చేసుకోవాలి. ఇది ఎందుకు కష్టపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే మన కోసమే. హాస్పిటల్ 5 నియోజకవర్గాలకి తెచ్చాడు. అంటే మన మంత్రాలయం ఏమీను రాదు అని ఆలూరు, పత్తికొండ అంటే ఇదంతా దగ్గర ఉంటుందని ఆలోచన చేశాడు. మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఏదైనా చిన్న దెబ్బ మనకి ఏమైనా తగిలిందంటే అది ఈడే చేయొచ్చు ఆదోనిలో, కానీ ఇక్కడ లేదు, స్కాన్ లేదు, కర్నూలుకు పోంటారు. అలాంటి పరిస్థితి ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి మనకి ఆదోనిలో కాలేజీ ప్రైవేట్ తెస్తే మెడికల్ కాలేజు దాన్ని ప్రైవేటీకరణ చేస్తా అంటాడు. అంటే ఇప్పుడు బెల్ట్ షాపులు అమ్మేది సాలైపోయి మళ్ళీ ఇది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అమ్ముదామంటారు. సంతోషం, మీరు ఏం అమ్ముకోయినా మా ప్రభుత్వం వచ్చినప్పుడు మా మాజీ ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నాడు, దమ్ము ధైర్యం కలిగిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి, ప్రైవేటీకరణ తీసేస్తాను, ఎవరన్నా తీసుకుంటే కబద్దారని కూడా చెప్తున్నాడు. వాళ్ళు కూడా చెప్తున్నా, నేను కూడా మీరు ఎవరన్నా తప్పకుండా ప్రైవేటీకరణ తీసుకొని ఆశపడి తీసుకుంటే 3 ఏళ్ళు మీ కొంప మునిగిపోతుందని చెప్తా. తప్పకుండా మీరు మునిగిపోతారు, మీ లక్షలు లక్షలు నష్టపోతారు, వేల కోట్లు నష్టపోతారని కూడా చెప్తున్నా. ప్రైవేటీకరణ తీసుకుంటారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి చేసే ఆలోచనని మీరందరూ ఆలోచన చేయాలి. ఈ రోజు కోటి సంతకాలంటే స్వచ్ఛందంగా పాప గ్రామాల్లో సంతకాలు చేసి ఫోటోలు పెడుతున్నారు. నాకు నిజంగా చూస్తుంటే నిజంగా ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజలకి కూడా తెలిసిపోయింది హాస్పిటల్ ఉండాలి మన నియోజకవర్గం ఆదోనిలో, మన డివిజన్లో అని ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా మీరందరూ ఆలోచన చేసుకొని నిజంగా ఈరోజు ఒకటే చెప్తా, ఎప్పుడు మన ప్రోగ్రాం ఫెయిల్ అయ్యే ప్రసక్తే లేదు. ఎప్పుడన్నా పిలుచు, అర్ధరాత్రి పిలుచు, మనమంటే రాంపురం కుటుంబ సభ్యులంటే పరిగెత్తుకొచ్చే నా నియోజక ప్రజలుగా ఉన్నంత వరకు నేనేం ఆలోచన చేయదలుచుకోలేదు. తప్పకుండా మనం అంతా ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కి ఇదే ప్రకారం నేను కింద వచ్చి నడుస్తా, మనం అంతా ఎంఆర్ఎస్ పోయి మెమోరాండం ఇచ్చి మీరందరూ మళ్ళీ తప్పకుండా నిదానంగా భోజనం చేసుకొని ఎవరి గ్రామాల వాళ్ళు పోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఎండ ఇంత ఎంత ఉన్నా కూడా ఈ రోజు నిలబడిన నాయకులకు కార్యకర్తలకు పేరు ఎత్తున చేతులెత్తి నమస్కారం. జై జగన్, జై జగన్.
కెమెరా తీయండి అబ్బా. మీరు అడ్డం తీయండి.